నమస్కారం. ఆషాఢ మాసంలో బహుళపక్షంలో వచ్చే ఏకాదశి తిథిని కామికా ఏకాదశి అనే పేరుతో పిలుస్తారు. ఈ కామికా ఏకాదశి గొప్పతనం గురించి బ్రహ్మదేవుడు నారద మహర్షికి వివరించాడు. కామికా ఏకాదశి రోజు ఏకాదశి వ్రతం చేస్తే, అంటే ఉపవాసం ఉంటే అశ్వమేధ యాగం చేసిన ఫలితం కలుగుతుందని బ్రహ్మదేవుడు నారద మహర్షికి చెప్పాడు. ఆరోగ్యపరంగా కూడా ఉపవాస వ్రతం అనే పేరుతో ఆహారాన్ని స్వీకరించకుండా కేవలం నీరు కానీ పాలు కానీ స్వీకరిస్తూ ఉపవాసం ఉన్నట్లయితే శరీరంలో ఉన్నటువంటి అనారోగ్యాలన్నీ తొలగిపోతాయి, ఆరోగ్య ప్రాప్తిని సిద్ధింపజేసుకోవచ్చు. ఇది ఉపవాస దీక్షలో ఉన్నటువంటి ఆధ్యాత్మిక రహస్యంగా ప్రతి ఒక్కరూ గుర్తించాలి. కాబట్టి ఆరోగ్యాన్ని సిద్ధింపజేసుకోవటానికి, విష్ణుమూర్తి అనుగ్రహం కలగటానికి ఏకాదశి వ్రతం అనే పేరుతో రోజంతా కూడా ఆహారం స్వీకరించకుండా కేవలం పాలు పళ్ళు మాత్రమే స్వీకరిస్తూ ఉపవాసం ఉండాలి. మర్నాడు ద్వాదశి రోజు ఎవరికైనా భోజనం పెట్టి ఆ తర్వాత ఆహారం స్వీకరించాలి. దీనివల్ల ఆరోగ్యపరంగా ప్రయోజనాలుంటే విష్ణుమూర్తి అనుగ్రహం కూడా కలుగుతుంది. అయితే ఈ కామికా ఏకాదశికి ఉన్న ప్రత్యేకత ఏంటంటే, కామికా ఏకాదశి రోజు ఎవరైతే విష్ణువుని తులసి దళాలతో పూజిస్తారో వాళ్ళు జన్మ జన్మల్లో ఉన్న పాపాలన్నీ తొలగింపజేసుకోవచ్చు. విష్ణువుని తులసి దళాలతో పూజిస్తే బంగారం దానం చేసిన ఫలితం, వెండి దానం చేసిన ఫలితం కలుగుతుంది. అలాగే ఇంటి ఆవరణలో తులసి కోట దగ్గర ఆవు నెయ్యి దీపాన్ని కానీ నువ్వుల నూనె దీపాన్ని కానీ కామికా ఏకాదశి సందర్భంగా వెలిగించినట్లయితే వాళ్ళ పాపాలు చిత్రగుప్తుడు లెక్కించడు. అది కామికా ఏకాదశికి ఉన్నటువంటి ప్రత్యేకత. అలాగే శ్రీకృష్ణ పరమాత్మ ఆలయంలో కానీ లేదా గృహంలో కృష్ణ పరమాత్మ చిత్రపటం లేదా విగ్రహం దగ్గర కానీ ఆవు నెయ్యి లేదా నువ్వుల నూనెతో దీపం పెట్టినట్లయితే శరీరం విడిచిపెట్టిన తర్వాత శాశ్వత సూర్యలోక ప్రాప్తి కలుగుతుందని కూడా ప్రామాణిక గ్రంథాలన్నీ తెలియజేస్తున్నాయి. అంటే శరీరం వదిలిపెట్టేసిన తర్వాత శాశ్వతంగా ఎప్పటికీ సూర్యలోకంలో ఉండిపోవచ్చు. అంతటి శక్తి కామికా ఏకాదశి రోజు కృష్ణుడి దగ్గర దీపం పెడితే కలుగుతుందని కూడా ధర్మశాస్త్ర గ్రంథాలు తెలియజేస్తున్నాయి. అలాగే లేత తులసి దళాలతో విష్ణువుని పూజిస్తే జన్మ జన్మాంతర పాపాలన్నీ తొలగింపజేసుకోవచ్చు. మానసిక అశాంతి పోవాలంటే, మానసిక ప్రశాంతత కలగాలంటే వెన్న దానం ఇవ్వాలి. ఈరోజు వెన్న దానం ఇస్తే అద్భుతమైన శుభ ఫలితాలు కలుగుతాయి. ముక్కోటి దేవతల ఆశీర్వాదము మీకు ఉండాలంటే, ముక్కోటి దేవతల సంపూర్ణమైన అనుగ్రహం కలగాలంటే గోగ్రాసం ఈరోజు దానం ఇవ్వండి. అంటే గోవు ఆహారం స్వీకరించడానికి అవసరమైన దాన్ని మీ ధనంతో కొని గో సంరక్షణశాలలో ఇవ్వండి. అలా గోగ్రాస దానం ఇచ్చినట్లయితే ముక్కోటి దేవతల సంపూర్ణమైన అనుగ్రహానికి ప్రతి ఒక్కరూ సులభంగా పాత్రలు కావచ్చు. అలాగే కాశీక్షేత్రంలో గంగా స్నానం చేస్తే ఎంతటి ఫలితం కలుగుతుందో, కేదార్నాథుణ్ణి దర్శించుకుంటే ఎంత ఫలితం కలుగుతుందో, అలాగే కురుక్షేత్రంలో సూర్యగ్రహణం ఉన్న సమయంలో స్నానం చేస్తే ఎంత ఫలితం కలుగుతుందో, కురుక్షేత్రంలో సూర్యగ్రహణం ఉన్న సమయంలో దానం చేస్తే ఎంతటి ఫలితం కలుగుతుందో, అలాగే గురువు సింహరాశిలో ఉన్నప్పుడు పౌర్ణమి సోమవారం కలిసి వచ్చినప్పుడు గోదావరిలో స్నానం చేస్తే ఎంత ఫలితం కలుగుతుందో, ఈ ఫలితాలన్నీ ఏకకాలంలో పొందే శక్తి కామికా ఏకాదశికి ఉందని ధర్మశాస్త్ర గ్రంథాలు తెలియజేస్తున్నాయి. అందుకే ఈ ఫలితాలన్నీ ఏకకాలంలో పొందాలంటే విష్ణువుని తులసి దళాలతో పూజించండి, ఏకాదశి వ్రతాన్ని ఆచరించండి, సమస్త శుభాలను అందిపుచ్చుకోవచ్చు. అలాగే మంత్రశాస్త్రపరంగా కామికా ఏకాదశి సందర్భంగా హ్రీం విష్ణవే నమః ఈ మంత్రాన్ని వీలైనన్ని సార్లు పఠించినట్లయితే సమస్త శుభాలు చేకూరతాయి. స్తోత్రాల పరంగా విష్ణు సహస్రనామ స్తోత్రం కానీ విష్ణు పంజర స్తోత్రం కానీ ఈరోజు చదివినా విన్నా అత్యద్భుతమైన శుభ ఫలితాలు సిద్ధింపజేసుకోవచ్చు. కాబట్టి మంత్రశాస్త్రపరంగా కామికా ఏకాదశి సందర్భంగా ఏ మంత్రాన్ని పఠిస్తే అద్భుత ఫలితాలు కలుగుతాయి ఇంకొకసారి చూద్దాం మరి. హ్రీం విష్ణవే నమః, దీన్ని విష్ణు రహస్య మంత్రం అంటారు. ఈ మంత్రాన్ని ఈరోజు వీలైనన్ని సార్లు పఠించండి, సమస్త శుభాలను సిద్ధింపజేసుకోండి, మనోభీష్టాలన్నీ నెరవేర్చి జన్మ జన్మాంతర పాపాలన్నీ నశింపజేసేటటువంటి కామికా ఏకాదశి సందర్భంగా ఈ ప్రత్యేకమైన విధి విధానాలు పాటించండి, సమస్త శుభాలను సిద్ధింపజేసుకోండి. స్వస్తి.